చదువుతో సంబంధం లేకుండా వ్యవసాయం చేస్తున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. జీవనోపాధిగా కొంతమంది, మరికొంతమంది వృత్తిగా ఎంచుకొని ప్రకృతి సేద్యంలోకి వస్తున్నారు. అదే రీతిలో కరీంనగర్ జిల్లా కేంద్రానికి సమీపాన ఉన్న రుక్మాపూర్లో వెంకటేశ్వర సేవా సమితి పేరుతో యువకులంతా ఏకమయ్యారు. మొదట పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ నిషేధంపై వంటి సామాజిక అంశాలతో మొదలైన వీరి ప్రచారం ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం విస్తరణ వైపు మళ్లింది. దీంతో ఆయా చుట్టుపక్కల గ్రామాలలో తమ వంతు కృషిగా ప్రచారం మొదలుపెట్టారు. మరి ఎంతో మందికి మంచి చేయాలన్న ఆలోచనతో ప్రకృతి సేద్యాన్ని ఒక ఉద్యమంలా ప్రచారం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న రుక్మాపూర్ యువకులపై nela talli ప్రత్యేక కథనం. రుక్మాపూర్ గ్రామానికి చెందిన సతీష్ గతంలో పాలేకర్ ప్రకృతి వ్యవసాయ శిక్షణా తరగతులకు హాజరయ్యారు. ప్రకృతి వ్యవసాయానికి ఆకర్షితుడయ్యాడు. ఈ సేద్యాన్ని తాను 10 మందికి తెలియజేయాలన్న సంకల్పంతో సేవా సమితిలో భాగంగా ఊరిలో ప్రకృతి వ్యవసాయంపై ప్రచారాన్ని మొదలుపెట్టాడు. మొదట్లో ఊరి ప్రజలు తనను రసాయనాలు లేకుండా పంటలు ఎలా పండిస్తావు అని వెక్కిరించినా వెనుతిరగలేదు. కొండంత ఆత్మవిశ్వాసంతో మరింత ముందుకు సాగాడు. ప్రకృతి వ్యవసాయంతో పాటు ప్రస్తుతం చిరుధాన్యాల సాగు, వాటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి అందరికీ అర్థమయ్యేలా అవగాహన కల్పిస్తున్నాడు.
ఆధునీకరణ జరగడం వల్ల, ఈ ఎంఎన్సి కంపెనీల అడ్వర్టైజ్మెంట్ వల్ల, అంటే మనం విత్తనం, మన విత్తనం, మన పొలంలో పండించిన విత్తనం అనేది మనకు రాకుండా, అంటే మళ్ళీ పంటకు వాడలేని స్థితిలో రైతును అంత సోమరిగా తయారు చేసిర్రు. అతనిని ఏంటంటే ఒక మెకనైజ్డ్గా చేసేసిర్రు. రైతు అంటే పంట విత్తనం అనేది బయట నుంచి కొనుక్కురావాలి, ఫెర్టిలైజర్స్ బయట నుంచి కొనుక్కురావాలి, ప్రతి వస్తువు బయట నుంచి కొనుక్కొచ్చి అతను కేవలం ఒక కీలుబొమ్మలాగా మారిపోయిండు. రైతు అనేవాడు విత్తనం మీద తన ఎప్పుడైతే పట్టు ఉంటుందో, తన విత్తనాన్ని తాను తయారు చేసుకొని పండిస్తాడో అప్పుడు మాత్రమే రైతుకి తన భూమిపై, తన జీవితంపై పట్టు ఉంటుంది, మనుగడ అనేది సాధించగలుగుతాడు రైతు అనేవాడు. గ్రామ భారతితోని కలిసి కొన్ని కార్యక్రమాలకు నేను హాజరైనప్పుడు రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసాలు వినడం జరిగింది. అప్పుడైతే ఒళ్ళు జల్దరించింది. మనం స్వతంత్రం వచ్చి ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామా, 70 ఏళ్ళు జరిగి స్వతంత్రం వచ్చింది అంటే మన చరిత్రను మొత్తం వాళ్ళు దాచిపెట్టిరు, అంటే మనకు తెలియకుండా చేసిర్రు, మనను ఒక అజ్ఞానులుగా మార్చేసిర్రు. మన స్వదేశీయతను జీవించాలి. మన కుల వృత్తుల ఉత్పత్తులు ప్రతి ఏ ఉత్పత్తి అయినా కుమ్మరి కానీ, కమ్మరి కానీ, మన వెదురు మాదరి కానీ, మన చాకలి కానీ, ఏ వృత్తినైనా తీసుకోండి, వడ్రంగి కానీ, కుల వృత్తి చేతి వృత్తి యొక్క ఉత్పత్తి అనేది పర్యావరణ హితంగా ఉంటుందనే విషయాన్ని కూడా రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసాల ద్వారా ప్రేరణ పొందిన. అప్పుడే నిర్ణయించుకున్నా నేను మా గ్రామంలో గ్రామ స్వరాజ్యం కోసం గ్రామ యువతని, మహిళలని, వ్యవసాయాన్ని మార్చాలి. ఎట్లా మార్చాలి అనే ఒక ప్రశ్నలు నేను అంటే రాసుకోవడం జరిగింది. వీటికి సమాధానం వెతుకుతున్న క్రమంలో మాకు విజయరామన్న గారు పరిచయం అవ్వడం జరిగింది. సేవ్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు 2006లో పరిచయం జరిగింది. అతని ఆలోచనలు అంటే నేను ఏవైతే ప్రశ్నలు ఎదుర్కొంటున్నానో అతన్ని అడగడం జరిగింది ప్రత్యేకంగా. అక్కడ నాకు సమాధానాలు దొరికినాయి. ఏది సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయం కానీ, మనం nela talli పరిరక్షణలో అందరం ఎందుకు భాగస్వాములం కావాలి, వాటి అవసరం ఏంటిది, ఆరోగ్యమైనటువంటి సమాజం కేవలం మనం తీసుకునే ఆహారాన్ని మార్చడం ద్వారా మాత్రమే జరుగుతుంది. nela talli పరిరక్షణ అనేది మనం కేవలం మన దేశీయ ఆవు ద్వారా మాత్రమే జరుగుతుంది. మన శాస్త్రాల్లో చెప్పినప్పటికీ ఏదో ఫారినర్స్ పేటెంట్ తీసుకున్న విషయం వాళ్ళు తీసుకున్న తర్వాత మాత్రమే మనకు ఆవు యొక్క విలువ తెలిసింది. దేవలాపూర్ గోశాలలో ఆవుపై చాలా పేటెంట్స్ వచ్చినాయి. గోమయ వసతే లక్ష్మి, గోమూత్రే వసతే ధన్వంతరి, గోవు యొక్క మూత్రంలో ధన్వంతరి అంటే ఆయుర్వేదం ఎంతో విశిష్టత కలిగి ఉన్నది. దానిపై పేటెంట్స్ వచ్చినాయి, క్యాన్సర్ని నివారిస్తుంది, ఇలాంటి అన్ని విషయాలు. గోమయంలో లక్ష్మి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 2 కేజీల గోమయంతో కొన్ని వేల కోట్ల జీవాణువులు అనేటి మన వ్యవసాయానికి ఉపయోగపడుతున్నాయి అనేది తెలిసింది ప్రాక్టికల్గా. సుభాష్ పాలేకర్ గారు 30 సంవత్సరాల పరిశోధనలో మన ఆవు యొక్క పేడలో ఎంత శాస్త్రీయత ఉన్నది అనేది నిరూపించిండు. అయితే నేను 2007లో మన సుభాష్ పాలేకర్ గారి మీటింగ్ 5 రోజుల్లో శిక్షణ తీసుకున్నాం. ఏది మన లకిడి కపుల్ మారుతి గార్డెన్స్లో విజయరామన్న గారు గ్రామ భారతి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇంకా నాకైతే పూర్తి సమాధానం. ఇక నేను ఏం చేయాలి, నా దిశ, నా లైఫ్ అనేది ఎక్కడికి పోవాలి, ఏం చేయాలని అన్ని క్వశ్చన్స్కి అక్కడ నాకు సమాధానం దొరికింది. ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు కూడా కొంచెం అంటే నా మీద ఉన్న నమ్మకంతో ఒక నలుగురు ఐదుగురు ఏడు మొదట మా ఏడుగురితో పంచుకున్నాం. ఏడుగురు ఓకే అన్నాక శ్రీ వెంకటేశ్వర సేవా సమితి అని ఒక పేరుతో తీసుకొని గ్రామంలో మా ఈ వెంకటేశ్వర స్వామి జాతర ఏప్రిల్లో జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఆ టైంలో ఈ ఆలోచనలను పంచుకొని వాళ్ళకి నిమ్మరసము మంచినీరు అందించినాం ఫస్ట్ సంవత్సరం. సో ఇక అక్కడి నుండి నా ప్రస్థానం మొదలైంది. మొదటగా చెప్పిన నేను ఇది చేయాలనుకుంటున్నా, నా పాయింట్స్ ఇవి, అంటే లక్ష్యాలు ఇవి చెప్పేసి అన్నీ రాసినాం. మొదటగా మేము అక్టోబర్ 2, 2013లో ఒక 21 ట్రీ గార్డ్స్ చేయించి పబ్లిక్ స్కూల్స్లలో, టెంపుల్స్లో చెట్లు నాటడం జరిగింది. అప్పుడు కూడా ప్రజలు వీళ్ళు చదువు కొంచెం దూరం చేసుకొని పని లేక ఇట్లా చేస్తురు, ఈ యువత అనేది గ్రామంలో ఉన్న యువతకు మిగతా వారికి విభిన్నంగా ఉన్నది అని అంటే కొంత ఎగతాళి చేసిర్రు. కాకపోతే ఎప్పుడైతే మేము పట్టుదలగా ఆ 21 చెట్లు అనేటివి పెంచి ఒక 2 సంవత్సరాలలోనే అంటే మేము మియావాకి పద్ధతి కూడా పాటించినాం. మన జపనీస్ సైంటిస్ట్ వారు ఆ పద్ధతిలో ఏంటంటే 10 సంవత్సరాల్లో పెరుగుదలని కేవలం ఆ పద్ధతిలో 3 సంవత్సరాల్లో సాధించగలుగుతాం. ఆ పద్ధతిని ఇంప్లిమెంట్ చేసి చూపించేసరికి అప్పుడు ప్రజల్లో మార్పు అనేది మాపై నమ్మకం అనేది కలిగింది. ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా మనిషి ఆరోగ్యం అనేది కోల్పోతే ఏం చేయలేం. మనకు ఆరోగ్యం అనేది కావాలంటే ఖచ్చితంగా ఒకటే మార్గం ఉన్నది. మన దేశం వ్యవసాయ దేశం ప్రధానమైనదని చెప్తూ తప్పించి ఏ టీచరు కూడా ఏ తల్లిదండ్రులు కూడా వ్యవసాయం చేయాలరా నాన్న అని ఒక్కరు కూడా చెప్పినటువంటి దాఖలాలు లేవు. మా పెద్ద మామగారిని నేను కలిసినప్పుడు ఒక దిశానిర్దేశం చేసిండు. మన సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటిది, వ్యవసాయాన్ని ఎందుకు చేయాలి మనం అంటే విద్యావంతులు అయినప్పటికీ కూడా వ్యవసాయాన్నే ఛాలెంజింగ్గా తీసుకొని చేయాలని అతను చెప్పడం జరిగింది. సో నేను నా ఆలోచనలకు కూడా సమాధానం ఇక్కడ విజయరామన్న గారు కానీ భాస్కర్ అన్న, క్రాంతి అన్న వీళ్ళు ఎప్పుడు నాకు సపోర్ట్గా ఉంటున్నారు. ఇవి రెండు సింక్ అయిన తర్వాత ఎమ్మటే నేను దేశీయ ఆవులను కొనుక్కురావడం జరిగింది. ఒంగోలు గిర్ర ఆవులను కూడా తీసుకోవడం జరిగింది. ఈ రీసెంట్గా 1 year back మనకు విజయరామన్న సౌభాగ్య గోశాల వాళ్ళు కూడా 2 ఆవులు ఇవ్వడం జరిగింది. ప్రజలకి నేను తెలియజేస్తున్నా, మా గ్రామంలో క్యాన్సర్ పేషెంట్లకు కూడా ఈ ఆవు ఉత్పత్తుల ద్వారా కొంచెం ఉపశమనం అనేది కలిగింది. సో ఇప్పుడు నేను ఒక 8 మంది ఫార్మర్స్ని ఏర్పాటు చేసి కనీసం వాళ్ళ ఇంటి అవసరాల మందమైన అంటే వాళ్ళు తినే తిండి కూరగాయలన్నా మన పాలేకర్ ప్రకృతి వ్యవసాయానికి తీసుకురావడం జరిగింది. మా గ్రామంలో స్వయంగా సేవా సమితి ద్వారా నెలలో ఒకరోజు millet dinner, magic of millets, చిరుధాన్యాల వల్ల కలిగే లాభాలు ఏంటి, ఏ విధంగా మన ఆహారాన్ని తీసుకోవాలి, దాన్ని ఆరోగ్యాన్ని ఏ విధంగా మనం ఇస్తాయి. ఎందుకంటే చిరుధాన్యాలలో ఖాదర్ గారు చెప్పినట్టు వాటిని సిరిధాన్యాలు అని అంటారు ఖాదర్ గారు. సిరిధాన్యాలలో 8.8 నుండి 12.5% వరకు ఫైబర్ ఉంటుంది. అంటే ఏదైనా ఆహార పదార్థం మనకు ఏ నాణ్యమైంది ఆరోగ్యాన్ని ఇస్తుందని ఎట్లా తెలుస్తుంది అంటే ఆ ఆహార పదార్థంలో ఉన్నటువంటి ఫైబర్ కంటెంట్, ఫైబర్ అనేది నిర్ణయిస్తుంది. మామూలుగా అయితే రైస్లో 0.5 నుండి గోధుమలో 1.5 ఉంటుంది. కానీ మనం ఈ కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, అండుకొర్రలు, కొర్రల్లో 8 పాయింట్ ఉంటుంది, సామల్లో 9 పాయింట్, అరికల్లో 9.8, అండుకొర్రల్లో 12.5, మన ఊదల్లో 10% అట్లా ఫైబర్ కంటెంట్ అనేది ఉండడం వల్ల మనం తిన్నప్పుడు అది ఏ ఆహార పదార్థమైనా గ్లూకోజ్గా మారుతుంది. ఈ మైదా కానీ రైస్ కానీ గోధుమ కానీ ఏంటంటే ఒకటేసారి 30 మినిట్స్లో గ్లూకోజ్ను ఎట్ ఏ టైం విడుదల చేయడం జరుగుతుంది. కానీ ఈ సిరిధాన్యాలు తినడం వల్ల గ్లూకోజ్ అనేది స్లోగా విడుదలవుతుంది. కాకపోతే కొందరికి అనిపిస్తుంది మనం మిల్లెట్స్ తిన్నాక ఎమ్మటే ఆకలి కావడం లేదు మేము అంటే అట్లానే అపోహలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము వీడియోస్తో పాటు ఎడ్యుకేట్ చేస్తూ ప్రతి నెలలో ఒకరోజు మా ఎక్కువ ముఖ్యంగా నేను మహిళలపై టార్గెట్ చేసుకుని అంటే వాళ్ళని లక్ష్యంగా చేసుకుని ఒక 100 మందికి పైగా మేము లాస్ట్ ప్రోగ్రామ్స్లో వాళ్ళకి మిల్లెట్ డిన్నర్ ఇవ్వడం జరిగింది.
గర్భిణీలలో సిజేరియన్ల సంఖ్య మరింత పెరిగిపోతుంది. తమ గ్రామంలో అటువంటి పరిస్థితి ఉండకూడదు అని భావించిన యువకులు అందరికీ పౌష్టికాహారం అందాలన్న ఉద్దేశంతో గర్భిణీలకు, చిన్నారులకు ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలపై అవగాహన కల్పిస్తున్నారు. దీంతోపాటు గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందించే కులాకార్ దేశీ వరి రకాన్ని రైతులకు సాగు నిమిత్తం అందిస్తున్నారు.
మా కరీంనగర్ జిల్లాలో గర్భిణీ స్త్రీల యొక్క ఆపరేషన్ అనేది జాతీయ స్థాయిలో కాకుండా ప్రపంచంలోనే ఫస్ట్ సిజేరియన్స్ జరుగుతున్నాయనే విషయం చాలా బాధేసింది. అదే దాంతో నాకు మా ఫ్రెండు వెంకట్ వుట్కూరి అతను అమెరికా కాలిఫోర్నియాలో ఉంటాడు. ఇట్లా చెప్తే ఎమ్మటే మనం వాళ్ళని ఎట్లా రీచ్ కావాలి, ఇది ఒక సామాజిక పెను సమస్య. సహజ కాన్పు అనేది తల్లి బిడ్డకి ఇద్దరికి ఆరోగ్యకరం మరియు క్షేమం. కొన్ని లక్షల రూపాయలు పెట్టి మనం అనారోగ్యాన్ని తల్లికి బిడ్డకి ఇస్తున్నాం కదా, దీనిలో మార్పు రావాలంటే ఎట్లా అంటే వాళ్ళకి ప్రతి నెల కొన్ని పళ్ళు ఇచ్చి అవగాహన కార్యక్రమం చేస్తున్నాం. సహజ కాన్పు చేసుకోవడం వల్ల లాభం ఏంది, మన వెనకటి జనరేషన్లో మన ఫోర్ ఫాదర్స్ ఎంత ఆరోగ్యంగా ఉన్నారు అవి వివరిస్తున్నాం. ఒక్కరు మారినా కానీ ఎంతమంది మారుతారు అనేది మాకు ఫలితాల మీద లేదు, పేరు కోసం కాకుండా సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకొస్తూ వాళ్ళని నార్మల్ డెలివరీ వైపు ఎంకరేజ్ చేస్తున్నాం. అదే టైంలో మాకు అబ్జర్వ్ చేసిన నేను ప్లాస్టిక్ కవర్స్లో వాళ్ళు మెడికల్ రిపోర్ట్స్ కానీ మెడిసిన్ కానీ క్యారీ చేస్తారు. సో నేను ఏమంటే మా సొంత డబ్బులతోని వాళ్ళకి క్లాత్ క్యారీ బ్యాగ్స్ కుట్టించి, అమ్మ మీరు ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వాడద్దు, మీ మెడిసిన్స్ కానీ మీ రిపోర్ట్స్ కానీ ఈ మన క్లాత్ క్యారీ బ్యాగ్స్లో తీసుకెళ్ళడం మంచిది, మీకు కూడా ఆరోగ్యానికి మంచిది అని చెప్పడం జరిగింది. మా మండలంలో దాదాపు 14 గ్రామాలు ఉన్నాయి. ఒక 11 గ్రామాలకు మేము రీచ్ అయినాం. దీంతోపాటు మా గ్రామంలో ఈ సంవత్సరం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే 100% మట్టి వినాయక విగ్రహాలు సేవ్ ఫౌండేషన్ వారు తయారు చేసినటువంటి 10 విగ్రహాలని మరియు ఒక 5 విగ్రహాలు లోకల్గా తయారు చేసారు, కానీ మట్టితో తయారు చేసినవి వాడినాం. ఒక పెద్ద అచీవ్మెంట్. అంటే గ్రామంలో మామూలుగా ఎక్కువ మంది యువత అందరికీ తెలిసిన విషయమే, చదువుకున్న వారైనప్పటికీ గ్రామాల్లో రాజకీయాలు ఉంటాయి, మార్పు అనేది అసాధ్యం అని అన్నారు. కానీ మంచి సంకల్పంతోనే మనం ముందుకు వచ్చినట్లయితే విశ్వం సహకరిస్తుంది. ఆ ఆలోచనతో నేను ముందుకు వచ్చిన ఒక 5 సంవత్సరాల నుంచి పనిచేస్తే పూర్తి గ్రామం కూడా సహకరించింది. అదే విశ్వాసంతో నేను ఈ సంవత్సరం మా సొంత వ్యవసాయ క్షేత్రంలో మా ఫ్రెండ్స్ సహకారంతో ఒక 5 రకాల వరి విత్తనాలను కూడా నేను నాటు వేయడం జరిగింది. అందులో కులాకారు వరి విత్తనం అనేది సహజ కానుపుకు తోడ్పడుతుంది. రత్నచోడి అనే వరి రకం ఒబెసిటీ ప్రపంచంని ఇప్పుడు ఎక్కువ పీడిస్తుంది. ఒబెసిటీ, డయాబెటీస్, ఆర్థరైటిస్ ఈ 3 సంబంధించినవి కూడా నేను విత్తనం తీసుకొని ఇప్పుడు అంటే ఎక్కువ విత్తనం ఎవరైతే రైతులకు ఆల్రెడీ నేను కొందరు రైతులకు కూడా ఇచ్చేసిన, ఏది మన దేశీ విత్తనం యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ మీ ఇంటి అవసరాల మందమన్నా మనం ఆ వడ్లను ఖచ్చితంగా బాధ్యతగా, ఒక ప్రాథమిక బాధ్యతగా మన స్వదేశీయతను కాపాడుకోవాలి, మన విత్తనాలను కాపాడుకోవాలి అని చెప్పి వాళ్ళకి విత్తనాలను కూడా ఇచ్చి పెంచేట్లు ఏర్పాటు చేసిన. ఇంకొకటి బహురూపి అనే వరి రకాన్ని కూడా నేను పండించడం జరిగింది. ఇది ఎప్పుడైతే ఆఫ్టర్ డెలివరీ మదర్కి బ్రెస్ట్ ఫీడింగ్ మంచి పాల సామర్థ్యం పెరగడానికి ఆ బహురూపి అనే వరి రకం ఉపయోగపడుతుందని తెలుసుకొని దాన్ని కూడా నేను ఇంప్లిమెంట్ చేసిన.
ఈ సంవత్సరం 5 రకాల వరి విత్తనాలను సాగు చేస్తున్నాడు సతీష్. దేశీ వరి రకాలను సాగుకు ఎంపిక చేసుకున్నాడు. ప్రకృతి విధానంలో ఈ వరి రకాలను ఎలా పండించాలి, ఎరువులను ఏ సమయంలో అందించాలి, కషాయాలను పంటలపై ఎప్పుడు పిచికారీ చేయాలో సతీష్ మాటల్లోనే విందాం.
నేను ఇప్పుడు నా పొలం వ్యవసాయ క్షేత్రంలో కూడా జీవామృతం, బీజామృతము, దశపత్రి కషాయం, అగ్నియాస్త్రం ఇవి 4 వాడడం జరిగింది. నేను సొంతంగా కొన్ని తయారు చేసుకున్న, నా మిత్రులు కొంత అందించడం జరిగింది. జీవామృతం యొక్క విశిష్టత ఏంటంటే ఎవ్రీ 7 డేస్కు ఇంటర్వెల్స్లో మనం 7 రోజుల గ్యాప్తోని నేలపాటుగా మనం వాటర్ ఇచ్చేటప్పుడు అట్లా ఇవ్వడం జరిగింది. ప్లస్ ఒక 15 డేస్కి ఒకసారి 50% జీవామృతం, 50% నీళ్లు కలిపి పిచికారీ చేయడం జరిగింది. అంటే నాకు ప్రత్యక్షంగా నేను చూసింది ఏంటంటే కలుపు తీసే మహిళలు, మా పొలంలో కలుపు తీసే మహిళలు అన్నారు, వాళ్ళు కలుపు తీసే టైంలో ఎక్కువ ఎర్రల యొక్క సంఖ్య అనేది పెరిగింది. అంతకుముందు అదే కూలీలు మా పొలంలో చేసిర్రు. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా వాళ్ళు 2 విషయాలు నాకు చెప్పడం జరిగింది. ఎర్రల సంఖ్య అనేది పెరిగింది ఒకటి, ఆ కెమికల్ ఫార్మింగ్ చేసినప్పుడు వాళ్ళకి స్కిన్ ఎలర్జీ రావడం జరిగింది. మేము ఇట్లా ఈ తేడాను స్పష్టంగా గుర్తించడం జరిగింది. రెండోది, నేను ఒక ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే న్యాచురాలిటీ ఉండాలని ఎక్కువ వెలుతురు, గాలి మొక్కకి మొక్కకు ఎక్కువ అందాలని కొంచెం గ్యాప్తో ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒప్పుకోలేదు ఫస్ట్, కానీ ఎప్పుడైతే గంట దశకు వచ్చినప్పుడు ఒక మొక్క నుండి దాదాపు 68 పిలకలు హైయెస్ట్గా నేను గుర్తించడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఈ పద్ధతిలో మనం కూడా చేద్దామని మహిళలు హామీ ఇవ్వడం జరిగింది. నాకు అది చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఎవరో ఒకరు ముందుకు వచ్చి ఎప్పుడైనా మన మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాన్ని, మన ఆవు యొక్క గొప్పతనం అంటే స్వర్ణనాడి అని ఉంటుందని చెప్తారు. ఆవు యొక్క ప్రాధాన్యతను తెలుసుకొని ఇప్పుడు ఈ మా టెంపుల్లో కూడా నేను రాజీవ్ దీక్షిత్ గారి ఆవు యొక్క ఉపన్యాసాలను ప్రతిరోజు ఇంటర్వెల్గా ఎప్పుడు అంటే 3 డేస్కి ఒకసారన్నా నేను ప్లే చేయడం జరుగుతుంది. ఎన్ని రకాలుగా ఆవు అనేది మనకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈ కమింగ్ డేస్లో కూడా నేను మా గ్రామంలో ఆవు ఉత్పత్తులు, ఆవుతోని జీవ ఎరువులు తయారు చేయడం, సోప్స్ కానీ, షాంపూ కానీ, టూత్పేస్ట్, టూత్ పౌడర్ అట్లాంటి ఉత్పత్తులను కూడా మహిళలతో తయారు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఆరోగ్యం కావాలంటే ఉన్న ఏకైక మార్గం సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ విధానం. దేశీయ ఆవు యొక్క పాల ఉత్పత్తులను వివిధ రకాల వాడుకోవాలి, మన చేతి వృత్తులను కాపాడుకోవాలి. వాటి యొక్క ఉత్పత్తి ఏదైనా తీసుకోండి మీరు, అది ఆరోగ్యాన్ని ఇస్తుంది, పర్యావరణాన్ని కాపాడుతుంది. సో ఈ అంశాలను ఆధారంగా తీసుకొని మా గ్రామంలో నేను మార్పు తీసుకురావాలని సంకల్పం చేసిన. నా ముందు 7 ఉన్నటువంటి సభ్యులు ఇప్పుడు దాదాపు 30-32 మంది స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి నాకు సహకరిస్తున్నారు. సో ఈ రానున్న 10 సంవత్సరాల్లో మా పూర్తి గ్రామాన్ని నేను సేంద్రియ వ్యవసాయంగా సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయానికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.
సతీష్తో పాటు ఆ ఊళ్ళో యువతీ యువకులు కూడా తన ఉద్యమానికి తోడుగా నిలిచారు. మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ తీసుకుంటున్నారు. రసాయనాలు లేని వ్యవసాయం ఎలా చేయాలి, అందులో ఉన్న మెళకువలను తెలుసుకుంటున్నారు. తమతో పాటు తమ తోటి మహిళల్లో కూడా మార్పు రావాలన్న సంకల్పంతో ఈ ప్రకృతి వ్యవసాయం గురించి వారికి చెబుతున్నారు. ఇందులో భాగంగా కొంతమంది రైతులు కూడా natural farming చేయడానికి ముందుకొస్తున్నారు.
గత 6 సంవత్సరాలుగా శ్రీ వెంకటేశ్వర సేవా సమితి వాళ్ళు కొన్ని కార్యక్రమాలను చేపట్టారు. అందులో ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయం గురించి, దేశీయ ఆవు ప్రాధాన్యతను వివరిస్తూ గ్రామీణ ప్రకృతి వ్యవసాయంని ఎలా చేయాలి అనే దానిని వివరిస్తున్నారు. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా షుగర్ పేషెంట్స్కి ఎక్కువగా ఈ రోజులలో క్రిమి సంహారక మందులు వాడి పండించిన పంటలను తినడం వలన చాలామంది ఇంకా ఆరోగ్య పరిస్థితుల వలన కూడా షుగర్ ఎక్కువగా వస్తుంది. షుగర్ని కంట్రోల్ చేయడానికి కూడా ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి వరి పంటను ఈ వరి నుండి వచ్చే రైస్ని కనుక తిన్నట్లయితే షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా చిరుధాన్యాలని పండించి వాటిని జనాలకి తినిపించడం ద్వారా ప్రతి నెల ఒక్కొక్కసారి డిన్నర్ని కండక్ట్ చేస్తున్నారు చిరుధాన్యాలతోటి. దానిని తినడం వలన ఎలాంటి లాభాలు ఉంటాయనేది జనాలకి వివరించడం జరుగుతుంది.
మా గ్రామంలో వినాయక చవితికి ఇలాంటి కెమికల్స్, కలర్స్ విగ్రహాలు వాడకుండా మ్యాక్సిమం 99% మట్టి విగ్రహాలని యూజ్ చేసి ఇక్కడున్న చెరువులని, బావులని అన్నిటిని కాపాడారు. అదే శ్రీ వెంకటేశ్వర సేవా సమితి వాళ్ళ ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. అంతేకాకుండా ఈ చిరుధాన్యాల ప్రోగ్రాం కూడా పెట్టారు ఒక 1 month back I think. ఆ చిరుధాన్యాల గురించి కూడా ప్రతి ఒక్కరు తెలుసుకొని ఇట్లా మనం బయటికి వెళ్ళి తినడం అలాంటివి మానేసి మన ఇంట్లో చేసుకున్న వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్. అంటే మనం ఓన్గా ఏదన్నా ప్రిపేర్ చేసినవి, మన సొంతంగా పండించుకునే వాటికి ఇట్లా అన్నీ ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి ఒక్కటి మందు లేకుండా, ఏది కెమికల్స్ లేకుండా ఏది కూడా పండట్లేదు. అది అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మనకేంటి, మనం దాని గురించి తెలుసుకుంటాం అంతే. మనతో పాటు వేరే వాళ్ళు కూడా చెడిపోతున్నారు. అట్లా చెడిపోకుండా మనం కూడా తెలిసిన వాళ్ళం ఇంకొకరు తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పి ప్రతి ఒక్కటి అనేది అసలు దీన్ని వాడడం వల్ల ఏమవుతుంది, దీన్ని వాడడం వల్ల ఏం కావట్లేదు అని ప్రతి ఒక్కటి తెలియని వాళ్ళు ఉంటారుగా వాళ్ళకి వివరించి చెప్పాలి. ఎందుకంటే ఒకరు పాడైపోతురు మనకేంటి అంటే దానివల్ల నష్టపోయేది మనమే. ఒక గ్రామంలో ఇట్లా చేసిరంటే ఆ గ్రామం గురించి ఒక పేరు వస్తుంది. ఇలాంటి గ్రామం మన గ్రామం కూడా కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అనుకోవడం వరకే కాదు, ప్రతి ఒక్కరు చేసి చూపెట్టాలి. ఇప్పుడు మనకున్న ఒక 5 ఎకరాల పొలం కానీ అది చేను కానీ అలాంటివి ఉంటాయి. అందులో మనకు కావాల్సిన అన్ని కూరగాయలు, ఇంకా ఆయిల్కి సంబంధించినవి, ఇంకా మన ఇంట్లోకి సరిపడే సామాన్లు ఉంటాయి. అవి మన పొలంలోనే మనం ఎట్లా అంటే మళ్ళీ వితౌట్ కెమికల్స్, విత్ కెమికల్స్ కాకుండా ఇట్లా ఆవు మూత్రం, పేడ లాంటివి అలాంటివి యూజ్ చేసి పండించుకొని కొంచెం ఆరోగ్యాన్ని సేవ్ చేసుకోవాలని నేను చెప్తున్నాను.
గత 6 సంవత్సరాల నుంచి మా గ్రామంలో ఎస్విఎస్ఎస్ సేవా సమితి వారు అనేక కార్యక్రమాలను చేపట్టారు. అందులో మొక్కలను పెంచడం, రక్తదాన, నేత్రదానం వంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించారు. అందులో భాగంగా ప్రకృతి వ్యవసాయాన్ని ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు. సిరిధాన్యాలు దీనిలో ముఖ్యమైనది. సిరిధాన్యాల వలన ఎక్కువ నీరు అవసరం లేదు అవి పంటలు పండించేందుకు. వరి, మొక్కజొన్న వీటికి ఎక్కువ వాటరు దీనికి సిరిధాన్యాలకు అవసరం లేదు. సిరిధాన్యాల వలన సిరిధాన్యాలు అనేది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తున్నాయి. చిన్న చిన్న ఏజ్ నుంచే వచ్చే ఆరోగ్య సమస్యలకు ఎన్నో టాబ్లెట్లు అవి వాడుతున్నాం. టాబ్లెట్లకు బదులు మన సిరిధాన్యాలు తినడం వలన ఆరోగ్య సమస్యలను నివారించవచ్చును. ఈ సిరిధాన్యాలు అనేది మనము ప్రతి గ్రామంలో పండించేలా చేయాలి. ఇలాంటి కార్యక్రమాలు ఒక రుక్మాపూర్ గ్రామంలో కాదు, మన దేశం మొత్తం, మన ప్రపంచం అంతా చేయాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు వెంకటేష్, శ్రీ వెంకటేశ్వర సేవా సమితిలో సభ్యుడిని. మేము గత 6 సంవత్సరాల నుంచి ఒక బృందంగా ఏర్పరచుకొని శ్రీ వెంకటేశ్వర సేవా సమితి అనే బృందం ఏర్పడి మేము స్వచ్ఛందంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా స్త్రీలకు, గర్భిణీ స్త్రీలకు వాళ్ళకు ఏంటంటే ఇప్పుడు సిజేరియన్ ఎక్కువైపోయినాయి, ఆపరేషన్లు చేయడం ఈ గర్భిణీ స్త్రీలను, అట్లాంటి వాళ్ళ జరిగే నష్టాలను వాళ్ళకు వ్యక్తపరుస్తూ మామూలుగా సహజ కాన్పు అయ్యే విధంగా ప్రోత్సహించడం, వాళ్ళకు ఈ గర్భిణీ స్త్రీలు ఆ టైంలో వాళ్ళు తీసుకోవాల్సిన ఆహారం అంటే పౌష్టికాహారాలు ఏవి తీసుకుంటే బాగుంటుంది, అట్లాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళకు ఒక పండ్ల పంపిణీ కార్యక్రమం అనేది పెట్టడం జరుగుతుంది. ప్రతి నెల ఒక్కొక్క విలేజ్లో వెళ్ళి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మొట్టమొదటిగా మేము ఈ శ్రీ వెంకటేశ్వర సేవా సమితిని ఏర్పరిచినప్పుడు మేము మొదటగా చేసిన కార్యక్రమం ఏంటంటే ప్రకృతి మనం కాపాడుకోవాలని చెప్పేసి పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా చెట్లను నాటే ప్రోగ్రాము మేము మొదటగా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ట్రీ గార్డ్స్ మేము ప్రతి నెల మా సమితిలోని సభ్యులు అందరం కలిసి స్వచ్ఛందంగా తలా కొన్ని రూపాయలు జమ చేసుకొని చెట్లు కొనుక్కరావడం, వాటికి ట్రీ గార్డ్స్ను కూడా ఏర్పాటు చేసుకోవడం లాంటివి చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్లాస్టిక్ను పూర్తిగా వ్యతిరేకిస్తూ స్వచ్ఛందంగా మేము ఈ క్లాత్ బ్యాగ్స్ను యూజ్ చేయడం జరుగుతుంది. ఈ కవర్లను నిషేధించడం జరిగింది. ఇంకా బ్యానర్లు, ఫ్లెక్సీలు లాంటివి పూర్తిగా నిషేధిస్తున్నాం, క్లాత్ బ్యానర్లనే ఉపయోగిస్తున్నాం. ఇంకా ప్రకృతి వ్యవసాయం గురించి అందరి ప్రజలలో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా మా విలేజ్లో కూడా కొందరిని ప్రోత్సహించి వాళ్ళను ప్రకృతి సేద్యం చేసే విధంగా కూడా చూస్తున్నాం.
nela talli సంరక్షణలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తున్నాడు సతీష్. రానున్న 10 సంవత్సరాలలో గ్రామంలో 100% ప్రకృతి వ్యవసాయానికి తోడ్పడటాన్ని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు సతీష్. ఎంతో మంది యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.